సదరం ధృవీకరణ పత్రాలకు దరఖాస్తు చేసుకున్న వారు మధ్యవర్తులు నమ్మవద్దని జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమల సూచించారు. పట్టణంలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా సదరం క్యాంపులు నిర్వహిస్తున్నామని అన్నారు. కావున విభిన్న ప్రతిభావంతులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని నిర్దేశిత తేదీల్లో పరీక్షలకు హాజరు కావాలని, ఈ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో ప్రజలు తగు జాగ్రత్తలు వహిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని డాక్టర్ బేబీ కమల సూచించారు.
మరలా మన హాస్పిటల్లో సదరం సర్టిఫికేట్స్ ఇష్యూ చేసే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది. సో విభిన్న ప్రతిభావంతులు అంటే లోకోమోటార్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, నడవటము అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, తర్వాత కంటికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇక్కడ మన హాస్పిటల్లో సదరం సర్టిఫికేట్స్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత మీకు ఇచ్చిన డేట్స్లో హాస్పిటల్కి వచ్చి అటెండ్ అయ్యి డాక్టర్స్ చేత చెకప్ చేయించుకుని చేయించుకుంటే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ సదరం సర్టిఫికేట్స్ ఇష్యూ చేయబడుతుంది. విభిన్న ప్రతిభావంతులు ఫస్ట్ మీ సేవా కేంద్రంలో స్లాట్ బుక్ చేసుకోవాలి. ఆ స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి కావాలి అంటే డేట్స్ ఇవ్వటం జరుగుతుంది. మన హాస్పిటల్లో మంగళవారం, శుక్రవారము దానికి సంబంధించి క్యాంప్ జరుగుతుంది. సో మీకు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్లో ఉన్న ఆ స్పెషలిస్ట్ డాక్టర్కి చూపించుకుంటే మీకు కావలసినటువంటి సర్టిఫికేట్ ఇవ్వటం జరుగుతుంది. మధ్యవర్తులతో ఏమి మీరు సంప్రదించవద్దు. అత్యంత పారదర్శకంగా ఇక్కడ చేయటం జరుగుతుంది. ఎవరన్నా ఏమన్నా మాటలు చెప్తే వాటిని నమ్మకండి. హాస్పిటల్కి వచ్చినప్పుడు ఫలానా వాళ్ళు చెప్తే సర్టిఫికేట్ వస్తుంది అట్లా ఎవరన్నా చెప్తుంటే అలాంటి మాటలు నమ్మొద్దు. మీరు మీరు స్లాట్ బుక్ చేసుకుని ఆ స్లిప్ తీసుకుని మీ ఆధార్ కార్డు తీసుకుని ఒక ఫోటో, మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దానికి అది కనిపించే విధంగా ఒక ఫోటో తీసుకుని హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. మీకు ఇచ్చిన డేట్లో మార్నింగ్ పది గంటల నుంచి ఇక్కడ అటెండ్ అయితే డాక్టర్స్ మిమ్మల్ని చూసి సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. ఈ సదరం సర్టిఫికేట్ తీసుకోవటం వలన ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని సహాయాలు అంటే పెన్షన్స్ అలాంటి వాటికి ఇది అవసరం పడుతుంది కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకోనండి. ప్రజలకి తెలియపరిచేది ఏంటంటే వర్షాకాలం మొదలైంది, వర్షాలు బాగా పడుతున్నాయి. ఈ సీజన్లో కొంచెం అంటువ్యాధులు ఎక్కువ ప్రబలే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కాచి చల్లార్చిన నీళ్లు తాగాలి. పరిసరాలన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు ఆహారం తినాలి. ఆ ఈగలు వాలిని దోమలు అట్లాంటివి ఉన్న ప్రాంతంలో ఉన్న ఆహారాన్ని తినొద్దు. ఎప్పటికప్పుడు వేడిగా ఉన్న ఆహారం తింటే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఇంటి చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. దోమలు ఈగలు ఎక్కువ ప్రబలకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. నీళ్లు నిల్వ ఉంటే కనుక అక్కడ ఈగ దోమలు గుడ్లు పెట్టి దోమలు ఎక్కువ ప్రబలుతాయి. సో మలేరియా, డెంగ్యూ జ్వరాలు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఎవరైనా సరే అనారోగ్యానికి గురైతే వెంటనే హాస్పిటల్, జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకోండి. ఇక్కడ అన్ని మందులు ఉన్నాయి. మలేరియాకు కానీ, తర్వాత టైఫాయిడ్ జ్వరానికి కానీ, డయేరియాకు కానీ ఏదైనా మీకు అస్వస్థత ఉంటే టైం వేస్ట్ చేసుకోకుండా, బయట మందులు తీసుకుని డీలే చేయకోకుండా ఎర్లీగా హాస్పిటల్కి వస్తే మీ అందరికీ తగిన వైద్యం చేసి చేస్తాము. మీరు ఆరోగ్యంగా ఇంటికి వెళ్ళొచ్చు.